హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా ఎలా కట్ మార్కింగ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి ఇప్పుడు ఈ వీడియోలో అయితే నేను చూపిస్తానండి. ఇప్పుడు ఈ సైడ్లలో కుట్లు ఉంటాయి కదా, కుట్లు రెండు ఒక్క దగ్గర పెట్టేసుకొని ఇలా పెట్టి ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలండి. ఇక్కడ అక్కడ అలానే పట్టేసుకొని మన ఈ లైన్ ఉంది కదా డ్రా చేసింది, ఆ లైన్ పైన పెట్టేసి పైన అయితే ఒక మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇంకొక మార్కింగ్ ఏమో ఖర్చులోకి ఇచ్చేసుకోవాలి. వాళ్ళు నెక్ కొంచెం దింపమన్నారు కిందకి, ఖర్చులోకి హాఫ్ ఇంచ్ తీసుకుంటే హాఫ్ ఇంచు, లేదంటే పావు ఇంచు తీసుకుంటే పావు ఇంచు అండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజు హైట్ అండి. ఇలా మన టక్కు దగ్గర ఇలా పట్టేసుకొని పైన షోల్డర్ పైన కుట్టు కుట్టు వరకు ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇలా ఇలా గోల్ చేసుకుని ఒక మార్కింగ్ పెట్టి పైన ఇంకొక మార్కింగ్ ఖర్చులోకి. ఇప్పుడు టేప్ తీసేసుకొని ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. వన్ ఇంచ్ ఏమో టక్స్కి, ఇంకా టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఏమో ఖర్చులోకి. ఇక్కడ టెన్ పాయింట్ టూకి కొంచెం తక్కువ ఉందండి. ఇక్కడ కూడా అంతే మార్క్ చేసేసుకొని మళ్ళీ టూ అండ్ హాఫ్కి మార్కింగ్ ఇంకా అయిపోయింది ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ ఎంత వచ్చిందో ఇక్కడ చూసేసుకొని మళ్ళీ ఇక్కడ లాస్ట్లో కూడా బ్లౌజ్ హైట్ అంతే మార్క్ చేసేసుకోవాలి. ఇలా ఇక్కడ ఎంత వచ్చిందో ఇక్కడ సైడ్ కూడా అంతే మార్క్ చేసేసుకోవాలండి. ఇప్పుడు స్కేల్తోని చూసారా, థర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది కరెక్ట్గా. స్కేల్ తీసుకొని ఇప్పుడు డ్రా చేసేసుకోవాలండి. మరీ క్లియర్గా చూపిస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి స్కేల్తో గీసేసుకుందాము. ఈ ఎల్ స్కేల్ తీసుకుంటే మనకి చాలా యూజెస్ ఉంటాయండి. ఇలా గీసేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే సేమ్ వన్ ఇంచ్ వదిలేసి ఇంకా లైన్స్ అయితే ఇలా కలిపేయాలండి. చూసారు కదా, ఒక డబ్బా షేప్లో వచ్చేసింది. ఇప్పుడు ఇందులోనే నెక్, ఇంకా షోల్డరు, ఇంకా ఆర్మ్ లూజ్ ఇవన్నీ మార్కింగ్స్ అయితే మనకి వచ్చేస్తాయండి.
ఇప్పుడు వచ్చేసి చంక రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి. షోల్డర్ పైన కుట్టు నుండి చంక కింద కుట్టు వరకు సిక్స్ పాయింట్ సెవెన్ ఉందండి. ఇప్పుడు వచ్చేసి నెక్ మార్కింగ్ చేద్దాము. ఏదో తీసుకురావడానికి వెళ్ళిన టూ పాయింట్ టూ తీసుకుందామండి నెక్ వచ్చేసి. ఇలా నెక్ మార్కింగ్ చేసేసి కొంచెం ఖర్చులోకి ఇప్పుడు వాళ్ళ బ్లౌజ్ తీసుకొని ఇలా షోల్డర్ షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ హ్యాండ్ హ్యాండ్ జాయింట్ చేసిన దగ్గర ఒక మార్కు, ఖర్చుల దగ్గర ఒక మార్కు పెట్టేసి పైన ఎంత వచ్చిందో కింద కూడా అంత తీసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి ఈ లైన్స్ అనేవి స్కేల్తోని ఇలా గీసేసుకోవాలండి మార్కింగ్ చేసినవి. ఇప్పుడు పైన నెక్ ఎంత వచ్చిందో చూసేసుకొని టూ ఇంచెస్ వచ్చింది, కింద ఒక టూ అండ్ హాఫ్ పెట్టేస్తున్నాను. వీళ్ళు కొంచెం బ్రాడ్ కావాలి, కొంచెం కింద నెక్ అనేది కిందకి దింపమని చెప్పారు, అందుకని ఇలా గీసేసుకుంటే మనకు ఆ షే ఆ డబ్బా ఆ డబ్బాలో మనకి నెక్ అనేది డ్రా చేసేసుకోవాలండి. మనము ఒక బ్లౌజ్కి పాట్ నెక్ పెట్టమన్నారు, ఇంకొక దానికి స్టార్ నెక్ పెడతానని చెప్పాను. ఇప్పుడు వచ్చేసి కింద నుండి చూసుకోవాలండి. కింద నుండి బ్యాక్ సైడ్లో సైడ్ జాయిన్ చేసింది ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా చంక దగ్గరికి, అక్కడ వరకు మార్క్ చేసుకుంటే మనకు పైన మిగిలిందంతా చంక రౌండ్ వచ్చేస్తుంది. ఇలా పైన ఖర్చులకు కూడా ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. అలా చేసిన తర్వాత ఇక్కడ చంక దగ్గర త్రీ ఇంచెస్ అండి కింద నుండి అలా మార్క్ పెట్టుకోవాలి. ఏ బ్లౌజ్కైనా సరే ఇలానే పెట్టేసుకోవాలి. ఇలా ఆర్మ్ స్కేల్ అనేది తీసుకుంటే మనకి నీట్గా వస్తుందండి. కరువు స్కేలు కరువు అనేది నీట్గా వస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత నెక్ అనేది డ్రా చేసేసుకుందాము.
పాట్ నెక్ డ్రాప్ నెక్ పెడుతున్నానండి. ఇంకా ఇది మన ఇష్టం అండి, కొంచెం బ్రాడ్ కావాలంటే కొంచెం బయట వరకు అలా చేసుకోవాలి. లేదు మాకు నార్మల్గా కావాలి అంటే నార్మల్గానే, ఇది నార్మల్గానే వస్తుందండి, ఎందుకంటే బోట్ నెక్ బ్లౌజ్ కాదు కదా, నార్మల్గానే వస్తుంది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్, ఇక్కడ ఫస్ట్ హుక్ దగ్గర నుండి ఇక్కడ చంక కింద కుట్టు వరకు ఇలా పెట్టేసుకొని మార్క్ చేసేసుకోవాలండి. కొందరివి బ్లౌజెస్ లూజ్ ఉంటాయండి, వాళ్ళని అడగాలి కరెక్ట్గా. ఇక్కడ వచ్చేసి చెస్ట్ మార్కింగ్ మ్యాచ్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుంటే అయిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి చంక రౌండ్ మ్యాచ్ అయిందా లేదా చూసుకోవాలండి. చంక రౌండ్ చంక రౌండ్ అనేది మ్యాచ్ అయితే బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ వాళ్ళు వాళ్ళకున్న ఈ మార్కింగ్ అనేది ఉంది కదా చంకది, దానికి మార్క్ చేసినప్పుడు మ్యాచ్ అవ్వకపోతే కొంచెం అనేది కిందకి ఇలా మార్క్ చేసేసుకోవాలండి. మార్క్ చేసుకొని మళ్ళీ చంక రౌండ్ ఇలా గీసేసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి పైనుండి. ఇలా చూసుకుంటే మనకి సిక్స్ పాయింట్ సెవెన్ రావాలి, వచ్చిందండి. నడుం లూజ్ కన్నా కొంచెం ఎక్కువ ఉంది, ఒక పాయింట్ అంత ఎక్కువ ఉంది వీళ్ళకి. ఇప్పుడు వచ్చేసి నెక్కు మార్క్ చేసుకోవాలండి, ఎందుకంటే వీళ్ళు వేరే నెక్ పెట్టమన్నారు ఇంకో బ్లౌజ్కి. నేను ఇంకొకసారి చూసుకుంటున్నాను. ఇలా కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే అంటే నేను ఏ క్లాత్కి ఏ నెక్ పెడితే బాగుంటుంది అని అనుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇలా గీసేసుకుంటే మనకి కింద బ్లౌజ్కి ఏ నెక్ గీసుకోవాలి, ఎక్కడి వరకు గీసుకోవాలని అర్థమవుతుందని గీసుకున్నాను. ఇది నెక్స్ట్కి మా మార్కింగ్ చేసుకోవడానికి ఒకటి ఉంటుందండి రోలర్ అని. ఇలా దీంతో ఇలా గట్టి గీసేసుకుంటే మనకి అద్దులని అద్దులు అనేవి పడిపోతాయి కింద, అప్పుడు ఈజీగా అయిపోతుంది మన పని.
ఇలా షో మొత్తం బ్యాక్ పార్ట్ అంతా కట్ చేసేయాలి, కానీ నెక్ మాత్రం తర్వాత కట్ చేద్దామని బ్యాక్ పార్ట్ కట్ చేసేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలండి. మార్కింగ్ ఏదైతుందో ఆ మార్కింగ్ పైనుండే ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా ఇప్పుడు చంక దగ్గర ఒక ఖర్చు పెట్టేసుకుంటే మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీ ఉంటుంది. అంతే అండి. ఇప్పుడు నెక్స్ అనేవి ఏ క్లాత్కి మనం ఏ బ్లౌజ్కి ఏ నెక్ పెట్టాలి అని చూసేసుకుంటే సరిపోతుంది. ఈ వైట్ దానికి డ్రాప్ నెక్ పెట్టేద్దామని అనుకుంటున్నానండి. ఇలా ఇది క్రాస్ కటింగ్ బ్లౌజే కానీ బ్యాక్లో వచ్చేసి నేను ఇలా డ్రాప్ పెట్టేశానండి. పైనుండి త్రీ అండ్ హాఫ్కి బోట్లాగా తీసాను కింద. మళ్ళీ ఇక్కడ వచ్చేసి మధ్యలో హాఫ్ ఇంచ్ అండి. మనం పైపింగ్ పెట్టేసుకొని డోరీస్ పెట్టేసుకుంటాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఈ హైట్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెడితే సరిపోతుంది. చూడండి ఇలా వస్తుంది నెక్ అయితే. ఇప్పుడు ఈ ఇంకో దానికి స్టార్ నెక్ పెడదామని స్టార్ నెక్ అయితే డ్రా చేసేసుకుంటానండి. ఇలా అనేసి కొంచెం ఇలా అనేసేయాలి, అది కొంచెం రౌండ్ లాగా రావాలండి. ఇలా ఇలా వస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. ఇలాంటి నెక్స్కి కొంచెం బ్రాడ్గా అయితేనే షేప్ అనేది తెలుస్తుంది. వాళ్ళకి ఫస్టే చెప్పాలండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్ని. చూడండి ఇలా క్లియర్గా వస్తుంది.